రాజకీయాలు చేయాలా వద్దా? Posani Krishna Murali దారెటు? ఆయన రాజకీయాలకు శాశ్వతంగా గుడ్ బై చెప్పినట్టేనా అంటే దీనిపై భిన్నమైన కథనాలు వస్తున్నాయి. ఆయన వైసీపీతోనే ఉంటారని ఆ పార్టీ నాయకులు చెబుతుండగా, కాదు, ఈసారికి ఆయన బుద్ధి వచ్చిందని, ఇక నుంచి రాజకీయాలు చేయబోరని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. వరుస కేసులు నమోదు కావడం, ఈ జైలు ఈ జైలు అంటూ అధికారులు ప్రదక్షిణలు చేయించడంతో posani సహజంగానే విసిగిపోయారు. ఉన్నంతలో ఉన్నంత హై ప్రొఫైల్ మెయింటైన్ చేయడంతో పాటు మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పే స్వభావం posaniకి సొంతం. దీంతో ఆయన గతంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సహా పలువురిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తీవ్ర స్థాయిలో దూషించారు. ఇవే పెనుశాపాలై ఆయన్ను జైలుకు వెళ్లేలా చేశాయి. కోర్టుల చుట్టూ ప్రదక్షిణలు కూడా చేయించాయి. ఈ నేపథ్యంలోనే తాను అసలు రాజకీయాలకు దూరంగా ఉంటానని ఆయన ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే అసలు posani రాజకీయాలు చేస్తారా చేయరా అన్నది ఆసక్తికరంగా మారింది. వాస్తవానికి రాజకీయాల్లో ఉన్నవారు కొంతమేరకు జాగ్రత్తలు పాటిస్తే ఎన్నాళ్ళైనా రాజకీయాల్లో ఉండొచ్చు. ఉదాహరణకు మురళీమోహన్ రాజకీయాల్లో లేరా, నందమూరి బాలయ్య రాజకీయాల్లో లేరా అంటే ఉన్నారు. అయితే కావాల్సింది సహనం, సంయమనం. ఆ రెండు అంశాలను జాగ్రత్తగా పరిశీలించుకుంటే సినీ రంగమే కాదు ఎవరైనా రాజకీయాల్లో ఉండొచ్చు. posani విషయంలో తేడా కొట్టింది ఇదే. రెచ్చిపోమ్మంటే రెచ్చిపోవడం, అనేయమంటే అనేయడమే ఆయనకు శరాఘాతంగా మారింది తప్ప posani అంటే వ్యక్తిగతంగా ఎవరికీ వ్యతిరేకత లేదు. పైగా ఆయన బలమైన గళం కూడా రాజకీయాలకు మంచి పరిణామమే. అయితే ఆ గళాన్ని వినియోగించుకునే తీరులో ఆయన జాగ్రత్తలు కోల్పోయారు. ఇష్టానుసారంగా వాదనలకు దిగారు. సో దీనిని తగ్గించుకుని ప్రజా సమస్యలపైన, రాజకీయాలపైన నిర్మాణాత్మక వైఖరి అవలంబిస్తేనే posani వంటి వారికి రాజకీయాల నుంచి మంచి భవిష్యత్తు ఇస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే కావాల్సింది ఆలోచన తప్ప ఆవేశం కాదన్న వాస్తవాన్ని ఆయన గ్రహించాలి.